స్వాతంత్ర్యోద్యమంలో సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా నిర్వహించిన పోరాటంలో ప్రకాశం పంతులు గారు బ్రిటిషు పోలీసులను కాల్చుకొమ్మని తన రొమ్మును ఎదురొడ్డి విప్లవ గర్జన చేసిన ఘట్టాన్ని సింహగర్జన ఉదంతం అంటారు. నాడు టంగుటూరి చేసిన సింహగర్జన స్వాతంత్ర సమర యోధుల్లో సమరస్ఫూర్తిని రగిలించింది. ఈ సందర్భంగా టంగుటూరి ప్రకాశంపంతులు గారి నిష్కళంక మహోన్నత వ్యక్తిత్వం గూర్చి కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించిన సీసపద్యం. రండిరా ఇదే కాల్చుకొనండిరా అని నిండుగుండెనిచ్చిన మహోద్దండమూర్తి, పట్టింపు వచ్చెనా బ్రహ్మంతవానిని గద్దించి నిలబెట్టు పెద్ద మనిషి, తనకు నామాలు పెట్టిన శిష్యులను కూడా ఆశీర్వదించు దయామయుండు. సర్వస్వము స్వరాజ్య సమరయజ్ఞమునందు హోమం మనర్చిన సోమయాజీ, అతడు వెలుగొందు ముక్కోటి ఆంధ్రజనులు నమ్మికొల్చిన ఏకైక నాయకుండు. మన ప్రకాశము మన మహామాత్యమౌళి సరిసములు లేని ఆంధ్రకేసరి అతడు, సరిసములు లేని ఆంధ్రకేసరి అతడు.